ఇంతవరకు ఫీల్డ్లో ఉన్నాయి సార్. ఇప్పుడు
ఇప్పుడు కొత్త దాని ప్రకారం ఎన్ని వచ్చినాయి? ఇది అడిగినాడు ఆయన కమిషనర్.
16 సార్.
16.
16ఏనా?
ఒకటి లింగశెట్టిపాలెం అటు కట్ అయిపోయింది.
16 సార్.
ఇది 16 సార్.
కొత్త దాని ప్రకారం ఎన్ని వచ్చినాయి? పాతది 16.
16.
అవును,
16.
16.
ఒకటి పోయింది, ఒకటి వచ్చింది నా.
ఇంకా హౌసింగ్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మిస్సింగ్ అయిన వాళ్ళు ఎవరు లేరు కదా, అందరు ఇచ్చినారు కదా. ఈ 32కి ఎన్ని శాంక్షన్ అయినాయి 90 డేస్లో?
అది 30 to 90 days ఇచ్చేసినా సార్. ఇప్పుడు వచ్చేది మళ్ళీ 20 సార్.
మళ్ళీ ఇంకా 20 వస్తున్నాయా?
ఇప్పుడు డిసెంబర్లో ఇచ్చేసాను.
ఆల్రెడీ ఇచ్చేసినాం, అది కాకుండా 20 ఇస్తున్నాం.
అవును సార్. 90 డేస్ అయిపోయినట్టు సార్.
ఇంకా దాంతో అన్నీ అయిపోయినట్టేనా?
ఇంకా ఇంకా 10 ఉన్నాయి.
మనకు వచ్చిన ఇంకెందుకు పెట్టుకుంటామయ్యా? డిసెంబర్లో మేము అంటే మీరు ఈ రోజు ఇస్తారు, మేము స్థలం ఎట్లా కొంటాం
లేదు, నా మ్యారేజ్ అయిపోయింది, సెట్ చేసుకొని వాళ్ళు
అన్నా? నేను ఒక సింపుల్, మేము గత 3 నెలల నుంచి అడుగుతానే ఉన్నాము, మేము స్థలం కొనాలి కదా. డిసెంబర్లో మేము పట్టాలు ఇవ్వాలనుకుంటున్నాము, స్థలం కొనాలా. స్థలం కొనాలంటే మీరు రోజుకు 4, 5 తెస్తా అంటే ఎట్లా? 100 సార్లు చెప్పినాం, సాచురేషన్లో అన్ని క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి అని చెప్పేసి.
10 ఉన్నాయి నాకు, చెప్పండి.
నాకు ఈరోజు ఇస్తే వాళ్ళు చేస్తే పెడతాం, లేదంటే లేదు.
ఈరోజు ఈరోజు ఇస్తాను.
ఇన్స్ట్రక్ట్ 4th close అయిందా?
ఫోర్త్నే క్లోజ్ అయింది సార్. December 4 close అయింది.
మనం ఏం చేయలేం. మేమేం చేస్తాం? మీకు ప్రతిసారి నేను ఫోన్లలో, మీటింగ్లలో, మేము అందుకే మేము గుడ్ మార్నింగ్ పోయినప్పుడు మీరు వినండి అయ్యా, విని చెప్పండి, జనాలకు చెప్పండి అని చెప్తా ఉంటాం. క్లోజ్ అయింది, మళ్ళీ 90 డేస్కి వస్తుంది. అంటే సైట్ కదన్నా, ఇప్పుడు ఆ పథకం ఈ పథకం అంటే రేపు మన్నాడు ఇవ్వచ్చు, భూమి కొనాలి కదా.
December 4 cut off అయిపోయింది.
మీరు చూసుకోవాలా. మేము ప్రతి మీటింగ్లలో చెప్తానే ఉంటా, నీకు వాయిస్ పెడుతూ ఉంటాను, ఎవరైనా ఉంటే అర్హత కలిగిన వాళ్ళని ఇంకా 2-3 సార్లు మనం చేయలేము కదప్ప అని. ప్రతిసారి 4 ఎకరాలు 5 ఎకరాలు కొనలేరు కదన్న భూమి. భూమి ఎట్లా రేట్లు పెరిగిపోయినాయి చెప్పు, కోటి రూపాయలు కోట్లలో అయిపోతున్నాయి. వైఎస్ఆర్ చేయూత డబ్బు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
సార్, డబ్బు రాని 6 మంది ఉన్నారు ప్రాసెస్లో.
6 మంది.
మళ్ళీ మనం ఫస్ట్ లిస్ట్ 18 మంది పడలేదు సార్. మళ్ళీ వాళ్ళకి గ్రీవెన్స్ రైజ్ చేసాం. 18 మళ్ళీ మనం ఆన్లైన్ చేసేసాం, శాంక్షన్ అయింది, అమౌంట్ రిలీజ్ అయ్యి.
డిసెంబర్లో ఇచ్చిన డేట్, ఆ డేట్లో మనకు సెకండ్ లిస్ట్ అంతా రిలీజ్ అవుతున్నాయి.
18 మంది 18 మందికి సార్ మనం ఆన్లైన్ అంతా అయిపోయింది.
అవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ఉన్నాయో లేవో సెకండ్ లిస్ట్లో చూసుకోండి, సరేనా? చేయూత, నేతన్న నేస్తం అన్ని పథకాలకు ప్రభుత్వం 2 నెలలు డిసైడ్ చేసింది. ఇంతకుముందు అయితే ఎవ్రీ మంత్ అంటాండ్రి, దానివల్ల కరెక్ట్గా రావటం లేదని జూన్ మాసంలోను డిసెంబర్ మాసంలోను 6th month and 12th మంత్లో లెఫ్ట్ ఓవర్ కేసెస్ అన్నిటికీ డబ్బులు పడుతున్నాయి. మీరు బెనిఫిషియర్స్కి అదే చెప్పండి, ఇది చేయండి, సరేనా? So never miss that target. And రెండోది, నేతన్న నేస్తం 36 36 ఇండ్లలో మగ్గాలనాయా షూరా?
ఉన్నాయి సార్.
మరి ఎందుకు అతను వచ్చి కంప్లైంట్ చేస్తాడు?
అది అప్పటి నుంచి వాళ్ళు ఒక ఇంట్లో 2, 3 ఉన్నప్పుడు సార్
అంటే వాళ్ళ తండ్రికి పడలేదని చెప్పి కంప్లైంట్, అంటే ఇద్దరు వర్కర్సే సార్.
అవునా?
ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఫాదరు కొడుకు.
అవును, నేను ఒకటి మన గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ఏంది, మగ్గం ఇంట్లో ఉంటే ఆ మగ్గం ఉన్నవానికి రావాలి.
మేము అదే చెప్పాం సార్, వేరే
ఇంట్లో ఇప్పుడు చాలా చోట్ల కూడా 4 మగ్గాలు ఉంటాయి, భార్యాభర్తలు ఉంటారు, కొడుకులు నేస్తూ ఉంటారు, అందరికీ ఉంటారు. అలా కాదు, ఆ లెక్కను పోతా అంటే చాలా లక్షల్లో వస్తూ ఉంటాయి.
అదే చెప్పాం.
సో ఇంటికి మగ్గం ఉన్న ప్రతి ఇంటికి ఇస్తామనేది మన గైడ్లైన్స్, దాని ప్రకారం మనం ఇస్తున్నాం. అర్థమవుతుందా? సో మరి ఎందుకు ఆయన దొంగ పెట్టినాడని కంప్లైంట్ ఇస్తాడు?
అదే నాకు అర్థం కాలేదు సార్.
టచ్ మన దాంట్లో ఫస్ట్ లిస్ట్లో 27 వచ్చినాయి, సెకండ్ లిస్ట్లో 10.
ఒకసారి ఈ 36 హౌసింగ్స్లో ఇండ్లలో మగ్గమున్న ఇండ్లకు వచ్చినాయా లేని ఇండ్లకు వచ్చినాయా ఒకసారి వెరిఫై చేయండి. పర్సనల్గా ఒక టీం పెట్టి చెక్ చేయండి. ఒకవేళ అతను చెప్పినది తప్పు ఏంటే మాత్రం అతన్ని పిలిచి చెప్పండి, ఇలా ప్రభుత్వం దానిల మీద ఇప్పుడు నీకు వచ్చింది, నీకు వచ్చి నువ్వు దొంగ అడుగుతున్నావు, నీకు దొంగది రాలేదని ఊర్లో వాళ్ళందరూ దొంగలు అంటున్నావు. బేసిక్ నీకు రావాల్సింది నీకు వచ్చింది, నువ్వు దొంగది అడుగుతావు, నీకు దొంగ చేయకపోయగల ఊర్లో అన్ని దొంగవే చేసినారంటారు. ఇప్పుడు మనము చాలా క్లియర్ కట్గా చెప్తున్నాం మీకు కూడా అమ్మా, అర్హత కలిగిన వారు ఎవ్వరే కానీ మిస్ కాకూడదు. The same way ineligible ఉన్న వాళ్ళు ఎవరే కానీ రాకూడదు. హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే తనకు వచ్చేదానికంటే కూడా తనకు రాకపోయిన దానికంటే అవతల వచ్చేదాని గురించి ఎక్కువ బాధపడతారు. అవతలకి రాలేదనుకో ఈయనకి సంతోషం. కానీ అనర్హత ఒకటి చేసినారంటే ఏమంటారు, వాలంటీర్లు డబ్బులు తీసుకొని చేసినారు, సచివాలయ సిబ్బంది డబ్బులు తీసుకొని చేసినారు, కౌన్సిలర్ డబ్బులు తీసుకొని చేసినారని ఊరికినే చేస్తుంటారు. ఆ నిందంతా మనం ఎందుకు మోయాలా? సో ఎలిజిబుల్ ఉంటే పెట్టండి. ఎలిజిబుల్ చేయడానికి ఏమాత్రం ఆస్కారం ఉన్నా చిన్న చిన్న కారణాలతో తొలగించద్దండి. టెక్నికల్ రీజన్స్ చూపించి స్టాండ్ మగ్గం ఉందని ఇంకో మగ్గం ఉందని టెక్నికల్ వాడు ఆ వృత్తి మీద బతుకుతున్నాడా లేదా, ఇంట్లో ఉన్నదా లేదా మగ్గం, అదే కావాలి మనకు, ఇంకా వేరేది ఏం అనవసరం. సో ఆ 36 కూడా ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఎందుకు ఆ ఫ్రాడ్ అని చెప్పేసి వచ్చిందో చేసి అతన్ని పిలిపించి అతనే చూపిమనండి ఏ ఇంట్లో వచ్చిందో. It's not good practice కాదు కదా. అతను దొంగ అడిగేకపోగా ఊరు అంతా దొంగలంటే ఎట్లయితుంది? అండ్ ఈ జగనన్న తోడు కూడా మీకు లాస్ట్ టైం కూడా చెప్పినాము, ఈ చిన్న చిన్న దోశల వాళ్ళు కావచ్చు, చిన్న కూరగాయల వాళ్ళు కావచ్చు, అంగళ్ళ వాళ్ళు కావచ్చు, మీకు తెలిసింటుంది. వాళ్ళు అడగరమ్మా, మనం తిరుగుతున్నప్పుడు మన నోటీస్కి రావాలా.
మేము పోయినాము సార్, మొత్తం 105 మందికి ఆన్లైన్ చేసుకున్నాము వాలంటీర్లు ఆన్లైన్లో. కానీ డబ్బు దగ్గరకు వచ్చాక 65 మంది మాకు కావాలని మిగతా వాళ్ళు 40 మంది బ్యాక్ అయ్యారు.
అవును, ఇప్పుడు ఆ పెద్దమ్మ నాకు తెలియనే తెలియదు అంటుంది. సరే, అప్లికేషన్స్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర తీసుకోవాలా, డబ్బులు వాళ్ళకి కావాలా వద్దనేది దట్స్ వాళ్ళ డిస్క్రిప్షన్, సరేనా?
ఫస్ట్ అందరూ కావాలంటారు, మళ్ళీ పేమెంట్ కట్టాలంటే వద్దంటున్నారు.
ఓ నువ్వు రిటర్న్ చేస్తారు. ఇప్పుడు సింపుల్ థింగ్ చెప్తా, ఎందుకు జగనన్న తోడు అంటే, నువ్వు ఏదైనా కానీ కూరగాయల మార్కెట్ కానీ, బండ్ల మీద కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, వెజిటబుల్స్ అమ్మేవాళ్ళు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు తెచ్చుకునేది రోజుకు 10 రూపాయలు వడ్డీతో తెచ్చుకుంటారు. రోజుకు 10 రూపాయలు.